హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి అనమాట, మీ ఒపీనియన్ ఏంటి అనేది. నా రివ్యూస్ పైన నాకు ఏ క్లారిటీ లేకుండా పోతుంది రోజు రోజుకి. ఎందుకంటే బాగా చెప్తున్నానా బాగా చెప్పడం లేదా అని ఒక కన్ఫ్యూజింగ్లో ఉన్న. లాంగ్ వీడియోస్కి ఒక్క కామెంట్ రావడం లేదు, నా దరిద్రం అది. షార్ట్ వీడియోస్ మాత్రం కుప్పలు కుప్పల్లో కామెంట్లు వస్తున్నాయి అనమాట ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎన్నో అట్లా అట్లా దూరం దూరంగా వస్తున్నాయి, కానీ వస్తున్నాయి. కొంచెం లాంగ్ వీడియోస్ కూడా కామెంట్ చేస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా, మీ ఆస్తులు ఏమైనా కరిగిపోతాయా? లేదు కదా. షార్ట్ వీడియో చేసిన లాంగ్ వీడియో చేస్తే ఏమైద్ది, చేయొచ్చు కదా. నేను ఎలా చెప్తున్నానో ఏం మాట్లాడుతున్నానో మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది, మీరు చెప్పట్లేదు, నాకేమో అర్థం కావడం లేదు. సరే నాకు అనిపించింది ఇక నేను మాట్లాడుకుంటూ పోతుంది అనమాట. సో దయచేసి లైక్లు కొట్టండి, చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి friends. Meenakshi please friends. Okay, ఈరోజు ఎపిసోడ్ అయితే ఫ్యామిలీ వీక్ అనమాట. ఈ వీక్ మొత్తం ఫ్యామిలీ వీక్. సో అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఎమోషనల్ వీకా అండి, నిజంగా చాలా చాలా బాగుంది సుమనన్న ఫ్యామిలీ. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది అనమాట. సో ఈరోజు ఫ్యామిలీ వీక్ కాబట్టి పొద్దుగాల తెల్లారుతుంది, ఇంకా పాటలు డ్యాన్సులు అయిపోతాయి, సూపర్ అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత బిగ్ బాస్ కాసేపటికి కాసేపటికి ఏం చెప్తాడు, పాటలు పాడతాడు. నేను ఇది అన్సీన్ అన్సీన్ దాంట్లో కొన్ని చూసిన అనమాట. పాటలు పాడుతూ ఉంటే బిగ్ బాస్ పాటలు పాడద పాడొద్దు అంటాడు అనమాట. రీతు దివ్య పాటలు పాడుతూ ఉంటే బిగ్ బాస్ పనిష్మెంట్లు ఇవ్వమని చెప్పేసి కెప్టెన్కి చెప్తా ఉంటే కెప్టెన్ ఏం చేస్తుంది, వాళ్ళకి మీసాలు గీసి బొట్టు పెట్టి చుక్క పెడుతుంది అనమాట. అవి అన్సీన్ కట్ కట్స్ అనమాట. సో అది వద్దు కానీ ఎపిసోడ్ మాట్లాడుకుందాం, దాని గురించి సపరేట్ వీడియో చేస్తానో లేదో తెలియదు కానీ చూద్దాం. ఎపిసోడ్ వచ్చేసరికి కనుక ఈరోజు మంచిగా స్టార్ట్ అయిపోయింది సాంగ్ తోటి. సాంగ్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అయితే ఇంకా చాలా ఫాస్ట్గా చాలా క్లియర్గా టకా టకా పాయింట్లు అయితే అయిపోయేసుకుందాం. బిగ్ బాస్ అయితే కొన్ని నిమిషాలు అయితే అక్కడ పెడతాడు అనమాట. Twenty minutes, sixty minutes, thirty minutes, forty minutes అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెడతాడు అనమాట బిగ్ బాస్. సో ఆ బిగ్ బాస్ అట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే గేమ్ పెడతాడు అనమాట. ఆ సెకండ్స్ని గెలుచుకోనికి బిగ్ బాస్ ఒక గేమ్ పెడతాడు. ఆ గేమ్ ఏంటంటే అక్కడ కొన్ని తాళ్ళు ఉంటాయి అన్నమాట, కచ్చిరి బిచ్చిరిగా ఉంటాయి ఆ తాళ్ళు. ఆ తాళ్ళ అన్నీ విడిపించుకొని నడుముకు చుట్టుకొని అక్కడ ఒక స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ తగిలేసి ఆ సెకండ్స్ని తీసుకోవాలి. సో సంజన గారికి ఆ అవకాశం లేకుండా పోయిందనమాట. ఎందుకంటే సంజన గారికి ఈ వీక్ ఫ్యామిలీ వీక్ లేదని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పేసిండు. అక్కడ అందర పడవ దాంట్లో సంజన గారిని ముంచేసిన పాయింట్స్ నాలుగు వచ్చినాయి కాబట్టి ఇంకా సంజన గారికి ఫ్యామిలీ వీక్ లేదన్నమాట. లేకపోయేసరికి చాలా ఎమోషనల్ అవుతున్నారు, కానీ దిగమింగుకుంటున్నారు అనమాట లోపలనే. సో ఇంకా బిగ్ బాస్ అయితే కెప్టెన్కి సంజన గారికి ఏ గేమ్ పెట్టలేదు, మిగతా వాళ్ళందరికీ గేమ్ అయితే పెట్టిండు ఆ సెకండ్స్ని గెలుచుకోనికి. అయితే కెప్టెన్కి ఎందుకు పెట్టలేదు కాబట్టి తను కెప్టెన్ కాబట్టి, అండ్ కెప్టెన్ తనకు సంబంధించిన సెకండ్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొని వెళ్ళిపోవచ్చు. అయితే కెప్టెన్కి అరవై సెకండ్లు అయితే ఆఫర్ వచ్చిందనమాట. మీనాక్షి ఒక్క నిమిషం. ఇంకా కెప్టెన్ why అరవై సెకండ్ల ఆఫర్ అయితే తీసుకొని నిమ్మలంగా కూర్చుంటుంది అనమాట. అంటే ఆమె గంట వాళ్ళ ఫ్యామిలీ రావడానికి స్పెండ్ చేయడానికి హౌస్లో గంట పర్మిషన్ అనమాట. సో సంజన గారు అయితే సంచాలక్ అనమాట. సంచాలక సంజన గారు ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళందరూ గేమ్ అయితే ఆడుతున్నారు. ఇక్కడ కళ్యాణ్ చూడండి ఎంత మంచోడంటే, సుమనన్న నామినేషన్ చేసిండు, ఏవేవో పాయింట్లు పెట్టి నామినేషన్ చేసిండు. అయినప్పటికీ కొంచెం కూడా ఏది మనసులో పెట్టుకోకుండా ఆ ఫ్యామిలీ వీక్ ఏదైతే ఉందో దానికి సుమనన్న కోసం అని చెప్పేసి సపోర్ట్ చేస్తున్నాడు, ఇట్లా ఎక్కిస్తున్నాడు అనమాట. ఆ స్టాండ్ ఎక్కడికి సుమనన్నకు రావట్లా, ఇంకా రాకపోయేసరికి సుమనన్న ఎక్కించి ఆ స్టాండ్ లోపలికి దింపేసిండు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సుమనన్న నువ్వు గేమ్ ఆడు గేమ్ ఆడు అని చెప్పేసి ఒకటే తపన ఒకటే లొల్లి అనమాట. ఎందుకంటే సుమనన్న గేమ్ ఆడితే ఎక్కువ అక్కడ అందరు టక టక ఇప్పుడు అరవై సెకండ్లు ఏమో తనుజ తీసుకెళ్ళిపోయింది, తర్వాత ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఉంది. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఎవరు ఇమానుయల్కి వచ్చేసింది. ఇమానుయల్ టక్క టక్క ఆ తాళ్ళు అయితే కచ్చడం పిచ్చడం ఉన్నాయండి. అయితే సంజన గారు రూల్స్ ఏం పెట్టారు, అందరూ చుట్టుకొని రండి అని చెప్తూనే ఉంది తను తను చెప్తానే ఉంది, ఓకే బాగానే ఉంది. ఇక చుట్టుకుంటూ చుట్టుకుంటూ వచ్చి అక్కడ స్టాండ్ ఉంది కదా దాన్ని తగిలేయాలన్నమాట. అయితే ఇమానుయల్ సూపర్గా ఆడిండు, చుట్టుకుంటూ చుట్టుకుంటూ వచ్చి మంచిగానే అక్కడ తగిలేసిండు. సెకండ్ వచ్చేసి థర్టీ ఫైవ్ అనుకుంటా, థర్టీ థర్టీ ఫైవ్ మన డీమోన్ పవన్కి వచ్చిందనమాట. థర్డ్ ఫస్ట్ అరవై సెకండ్లు తనుజ తీసుకుంది, ఫార్టీ ఫైవ్ సెకండ్స్ ఇమానుయల్ తీసుకున్నాడు, ఇంకా థర్టీ ఫైవ్ సెకండ్స్ ఏమో డెమోన్ పవన్కి. డెమోన్ పవన్ వస్తాడు, ఆడుకుంటూ వస్తాడు. ఇక్కడ సంజన గారు సంచాలక ఫెయిల్ అయ్యారేమో నా చిన్న ఒపీనియన్, చిన్నగా మరి ఎక్కువ గట్టిగా కూడా లేదు, ఎందుకంటే అవి ఇలా చూపించి ఇలా తీసేసింది అనమాట బిగ్ బాస్ కూడా ఆ వీడియోని. అమ్మా ఆ వీడియోని. అయితే డెమోన్ పవన్ కచ్చిని పిచ్చడం ఇప్పుకొని వచ్చింది కానీ నడుముకు చుట్టుకొని ఏం రాలా, ఆ తాడుని నడుముకు చుట్టుకొని రావాలని చెప్పింది. ఇమానుయల్ నడుముకు చుట్టుకొని వచ్చి ఆ స్టాండ్కి తగిలేసిండు, కానీ డెమోన్ పవన్ నడుముకు చుట్టుకొని రాలే, కచ్చిని పిచ్చడం తీసుకొచ్చి తీసుకుపోయి కుప్పాడు వేసిండు అనమాట. ఇక ఇక్కడ తర్వాత థర్డ్ వచ్చేసి కళ్యాణ్. పాపం కళ్యాణు నడుముకు చుట్టుకొని వచ్చి అంత రౌండ్గా వేసి అక్కడ తలిగేసిండు. సంజన గారు లేదు మీరు పక్కకి వెళ్ళిపోండి, మీరు రౌండ్ చుట్టుకొని రాలేదని చెప్పేసి ఇట్లా, లేదండి సంజన గారు నేను కరెక్ట్గానే చేస్తున్నానని చెప్పేసి పదే పదే చెప్తున్నా కానీ సంజన గారు వినిపించుకోరు. ఇంకా ఇమ్ము మధ్యలోకి వచ్చి అక్కడ చూడమ్మా, అక్కడ చూడు మమ్మీ, తను చూడు ఎన్నిసార్లు ఇప్పటికి మూడు సార్లు రౌండ్గా చుట్టి రా వేస్తూనే ఉన్నాడు, నువ్వు చూడట్లే అని చెప్పేసి ఇమ్ము అయితే వాళ్ళ మమ్మీకి అయితే చెప్తాడనమాట. ఈ ఇక్కడ ఈ భరణి గారేమో రౌండ్ చుట్టుకొని రాలే, హిమాలయాలు రౌండ్ చుట్టుకొని రాలే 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 వీళ్ళు రౌండ్ చుట్టుకొని రాలే అని చెప్పేసి భరణి గారు అంటారనమాట. భరణి గారు ఆగిపోయారు. అసలు బర్ భరణి గారు ఒక్క రెండు చుట్లు కూడా సరిగ్గా చుట్టుకోలే అసలు తాడుని, అక్కడే ఆగిపోయారు. అసలు ఆయన అసలు డిస్క్వాలిఫై చెప్పాలంటే గేమ్ పరంగా. సంజన గారు అదేగా చెప్పింది, తప్పులు చేయ చేయొద్దు, ఒకసారి తప్పు అయితే వార్నింగ్ లాగా ఇస్తే సెకండ్ సారి తప్పు చేస్తే కనుక ఇంకా నేను పక్కకు పోమని చెప్తా అన్నప్పుడు, అండ్ నడుముకు చుట్టుకొని రాలేదు తాడుని అన్నప్పుడు అక్కడ భరణి గారు డిస్క్వాలిఫై కదా మరి. సంజన గారు అది చెప్పలేదు. ఇంకా సుమన్న రా సుమనన్న రా సుమనన్న అని చెప్పేసి కళ్యాణ్ నిజంగా ఎంత మంచోడండి సుమనన్న కోసం అని చెప్పేసి ఆ ట్వంటీ మినిట్స్ ఉన్న ఏదైతే ఉందో టోకెన్, ఆ ట్వంటీ మినిట్స్ టోకెన్ అలాగే ఇట్లా పట్టుకొని నించున్నాడు. కళ్యాణ్ నువ్వు తీసుకొని వెళ్ళిపో, నీ గేమ్ నువ్వు వాడు, సుమనన్న కోసం నువ్వు నించోకు, నువ్వు కావాలి అనుకుంటే మళ్ళీ ఇయ్యు అని చెప్పినా కానీ సుమనన్న గురించి అట్లనే ఆ ఇరవై నిమిషాల టోకెన్ పట్టుకొని నించున్నాడు. సుమనన్న ఇంకా లాస్ట్కి వచ్చిండు, అందరికంటే లాస్ట్కి వచ్చిండు. అక్కడ పదిహేను నిమిషాలు రీతుకి వచ్చేసింది, భరణి గారికి వచ్చేసింది, సుమనన్నకు వస్తుంది పదిహేను నిమిషాలు. ఇరవై నిమిషాలు దివ్యకి అండ్ సోల్జర్కి ఇద్దరికి వస్తుంది అనమాట. కానీ సోల్జర్ ఏం చేసిండు, సుమనన్న కోసం అని చెప్పేసి ఆ ఇరవై ఇరవై నిమిషాలు అట్లనే కాపాడుతూ ఉండు. ఇంకా సుమనన్న అప్పటికి గేమ్ బాగానే ఆడిండు. ఇంకా ఆయనకు అవ్వట్లే అసలు, దమ్మొస్తుంది ఆయనకి, ఆ హైట్ దుంకనీకి రావడం లేదు. ఇక అప్పటికి బాగా ట్రై చేస్తూనే ఉన్నాడు. ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఇక తాడక్కడ పెట్టి సుమనన్న కోసం అని ఆపిన ఇరవై నిమిషాలు సోల్జర్ ఇచ్చేసిండు అనమాట. నిజంగా సోల్జర్ ఎదుటోళ్ళ సంతోషమే కోరుకుంటాడు అస్తమానం, కానీ తన సంతోషం కోరుకోవడం అనిపించింది. కానీ అర్థమైంది ఏంటంటే నాకు ఎదుటోళ్ళ సంతోషంలోనే తన సంతోషం వెతుకుంటున్నాడు అనిపించింది నాకు. నిజంగా is leader అనిపించిందండి. చెప్పాలంటే నా బంగారు కొండ my bro Kalyan, నువ్వు విన్నర్ విన్నర్ అవ్వాలి నిజంగా. నేనే అన్నా ఊకే నువ్వు తను తనుజన్ అని అదని ఇదని ఇట్లా చేతులు రుద్దుతున్నావు చేతులు రుద్దుతున్నావు అని చెప్పేసి గేమ్ ఆడరా బాబు, నీ మీద నీ గురించి స్టాండ్ తీసుకో, అస్తమానం తనుజ అయింది అని చెప్పేసి నేను కూడా అన్నా కొన్ని వీడియోస్లల్లో. తిట్టినా కూడా, అదే తిట్టినా అంటే ఇట్లనే గేమ్ సరిగ్గా గేమ్ గేమ్ మీద ఫోకస్ చేయి, గేమ్ మీద ఫోకస్ చేయి అని చెప్పేసి. సో రాను రాను కళ్యాణ్ నిజంగా చాలా చేంజ్ అయ్యాడు. ఇంతకుముందు కూడా శ్రీజ శ్రీజ స్టార్టింగ్ తుతు తుతు అన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత చేంజ్ అయ్యింది. చేంజ్ అయిన అమ్మాయి విన్ అవ్వకుండానే బయటికి వెళ్ళిపోయింది, అమ్మాయి అయ్యింది. సో అబ్బాయి అయ్యుండి ఇంకా కళ్యాణ్ విన్నర్ అవ్వాలి ఖచ్చితంగా.
ఎందుకంటే కళ్యాణ్‌లోని విన్నింగ్ క్వాలిటీస్ చాలా చాలా ఉన్నాయండి చెప్పాలి అంటే. తను గట్టిగా ఫోకస్ చేసి, తను ఎటువంటి రిలేషన్‌కి అంత ఇంపార్టెంట్ ఇవ్వకుండా తన గేమ్ తను ఆడుకుంటూ ముందుకు పోయిందనుకోండి, కళ్యాణే విన్నర్. విన్నర్ అంతే ఇంకా కళ్యాణ్. వేరే ఛాన్సే లేదక్కడ. <clears throat> ఇంకా సుమనన్న కోసం అట్లా ఇచ్చేసరికి నిజంగా అరే ఏంట్రా ఇంతలా నచ్చేస్తున్నావు ఏంట్రా నువ్వు, ఇలా తయారైపోతున్నావు ఏంట్రా బాబు రోజు రోజుకి అనిపిస్తుంది. అంత ముద్దుగా అనిపిస్తుంది కళ్యాణ్ చూస్తూ ఉంటే. మాట్లాడే విధానం కానీ, స్టాండ్ తీసుకునే విధానం కానీ బంగారు కొండ అండి నిజంగా. చాలా చాలా బాగుంది గేమ్ పరంగా కానీ. అసలు నాకు అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది చెప్పాలంటే. చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉన్నాడు కదా, చిన్నప్పటి నుంచి మిస్ అయిన ప్రేమ అంతా అరే నాకు మిస్ అయింది, వేరే వాళ్ళకి ఇటువంటి ప్రేమ మిస్ అవ్వకూడదనే ఏమో మరి తెలీదు. తన ముందు ఎవరైనా సరే ఏ బాండ్ కోసమైనా సరే బాధపడుతున్నా కానీ, ఫీల్ అవుతున్నా కానీ వాళ్ళని వెళ్ళి ఓదారుస్తున్నాడు తప్పితే తన మైండ్లో ఎటువంటి బ్యాడ్ ఇంప్రెషన్ లేదు, బ్యాడ్ ఆలోచన లేదు అసలు. ఇన్ని రోజులు కొంతమంది తప్పుగా అనుకున్నారు అండ్ నేను కూడా అట్లనే అనుకున్నా, కానీ కాదు, తను బ్యాడ్ ఉద్దేశంతో కానే కాదు. తప్పుగా అంటే మీన్స్ తను చెడ్డోడు అనుకోలేదు నేను, గేమ్ పరంగా ముందుకెళ్ళడం లేదు ఏంటి ఇది అనుకున్నా. సో తనకు దొరకని ప్రేమని ఎదు ఎదుటోళ్ళకి దొరకాలి అనే ఆలోచనతో అట్లా ఉంటాడు అనిపించింది నాకు. సో ఇంకా కళ్యాణ్ సుమనన్నకి ఇచ్చేసరికల్లా సూపర్ అనిపించింది. ఇక బిగ్ బా అయితే కళ్యాణ్ అట్లా ఇవ్వడము సంజన గారికి నచ్చలేదనమాట. అంటే నచ్చకపోవడానికి మీన్స్ ఏంటంటే తనదేం తప్పులేదు సంజన గారు కూడా. బిగ్ బాస్ మళ్ళీ ఏమైనా రూల్స్ పెడతాడేమో, మళ్ళీ ఏమైనా అంటాడేమో, అప్పుడు నేనే కదా బలయ్యేది, బిగ్ బాస్ని అడిగి తీసుకోండి, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పేసి కల్ సంజన గారు అయితే అంటారు. ఇక బిగ్ బాస్ అయితే పిలిచినప్పటికీ బిగ్ బాస్కి చెప్తే సంజన గారు ఇట్లా కళ్యాణ్ సాక్రిఫైస్ చేసిన ఇరవై నిమిషాలు టోకన్ అని చెప్తే ఇంకా బిగ్ బాస్ ఏం సపోర్ట్ చేయడు, సంచాలకగా మీ డెసిషన్ మీరు తీసుకోండి అని చెప్పినప్పుడు ఇంకా హౌస్లో అందరినీ మీకేమైనా ప్రాబ్లమా కళ్యాణ్ అలా ఇవ్వడం అంటే నాకేం ఎవరికి ఏ ప్రాబ్లం లేదని చెప్పేసి అందరూ అంటారు. అన్నప్పుడు ఇరవై నిమిషాలు కళ్యాణ్ అయితే సుమనన్నకైతే ఇచ్చేసాడు అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా కాసేపటికి big boss So Suman Shetty family అయితే పంపిస్తాడు అనమాట. ఇక సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంటే సుమన్ శెట్టి అన్నది అయితే యానివర్సరీ అనమాట. సో యానివర్సరీ అయిన సందర్భంగా సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ అయితే హౌస్లోకి వస్తుంది. అబ్బా సుమన్ శెట్టి అన్న ఫ్యామిలీ ఎంత ప్రేమ ఉంది వైఫ్ అంటే, ఇంత లవ్వా అనిపించింది నిజంగా. ఎంతమంది దిష్టి తగిలి ఉంటాయేమో నాకైతే అనిపిస్తుంది. అంత క్యూట్ లవ్ నిజంగా. అమ్మో ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడో సుమ్ము అసలు నిజంగా. సుమ్ము అరే ఏమన్నా బాధ అనిపించింది నిజంగా, నేను ఎమోషనల్ అయిపోయానండి. ఏ ఆడపిల్లకైనా సరే మంచిగా చూసుకునే హస్బెండ్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఎటువంటి ఆస్తులు ఎటువంటి పైసలు అవన్నీ ఏం అవసరమే ఉండదండి. ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడే హస్బెండ్ ఉంటే చాలు, మంచిగా ఇంకా లైఫ్ అంతా అట్లా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అంటారు చూడండి, కారంతో ఉన్నా కానీ పూరి గుడిసెలో ఉన్న సంతోషమే, కారంతో తిన్నా పూరి గుడిసెలో ఉన్న సంతోషమే.
పంచభక్ష పరమాన్నాలు తిన్నా, పట్టు పరుపుల మీద అనుకున్నా కానీ, బంగ్లాలో ఉన్నా కానీ సంతోషమే ఉండదు కొంతమందికి. సో అటువంటి లైఫ్ కంటే ఇట్లా ఉన్న భర్త ప్రేమగా చూసుకుంటే చాలులే అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అండ్ సుమన్ శెట్టి గారు వాళ్ళ వైఫ్ అయితే చాలా బాగా మాట్లాడింది. అండ్ ఎంత అందంగా ఉందో కదా సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ వాళ్ళ యానివర్సరీ అంటే సుమన్ శెట్టి అన్న గురించి అని చెప్పేసి కేక్ తీసుకొచ్చింది, నువ్వు తిను అని చెప్పేసి. అబ్బా ఒక్కటే ముద్దులిగా సూపర్ అనిపించింది. చాలా చాలా బాగా మాట్లాడింది. సంజన గారితో కొంచెం ఫైటింగ్ అనేది బంద్ చేయండి, తనుజ గారితో అంత ఎక్కువగా ఉండకండి, అంటే హై హైలో ఉంది అది అని చెప్పేసి కొన్ని ఇన్పుట్స్ అయితే ఇచ్చింది ఇంకా వాళ్ళ వైఫ్. సో ఇచ్చేసరికి కాసేపు ఫ్యామిలీ పార్టీ అని చెప్పి సాంగును, అండ్ భరణి గారికి వెళ్ళి మీ వల్లే ఈయన ఉన్నారు, మీరు బాగా చూసుకుంటున్నారు అని చెప్పేసి, అన్నా తమ్ముళ్ళు అని చెప్పేసి చాలా బాగా మాట్లాడుకున్నారు. సూపర్, మంచిగా క్యూట్ గుడ్ అనిపించింది. అమ్మ కాలు గుంజుతున్నాయండి. ఇక దాని తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హౌస్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ ఎమోషనల్గా కూడా ఫీల్ అయిపోయారు. చాలా బాధగా ఫీల్ అవుతున్నారు. నాకు కూడా ఏడుపు వచ్చింది వాళ్ళ వాళ్ళని చూస్తూ ఉంటే. ఇంకా దాని తర్వాత తనుజ వాళ్ళ ఫ్యామిలీ తనుజ వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు, అరే ఈ మాట మర్చిపోయిన, సుమనన్నని కన్వెన్షన్ రూమ్కి పిలిచినప్పుడు బిగ్ బాస్ అడుగుతాడనమాట, నీకు ఇరవై నిమిషాలు టైం ఉంది కదా సరిపోతుందా అన్నప్పుడు సరిపోదు అంటాడు. మరి అలాంటప్పుడు నువ్వు ఎవరితో స్వైప్ చేయాలనుకోవాలనుకుంటున్నావు చేసుకో అని చెప్పేసి బిగ్ బాస్ అడుగుతాడు. కానీ సుమనన్న వద్దు, నాకున్న టైమే చాలు, నేను ఎవరితో స్వైప్ చేసుకోలేను, అందరికీ Family Week ఇంపార్టెంట్, అదే మన కళ్యాణ్ సాక్రిఫైస్ చేసిండు, మళ్ళీ ఇంకా ఇంకెవరు సాక్రిఫైస్ చేస్తారు చెప్పండి, అట్లా కాదు కదా అనిపి అనిపించింది. ఇంకా తర్వాత తనుజ ఫ్యామిలీ అయితే వచ్చిందండి. తనుజ వాళ్ళ అక్క కూతురు అంటే అబ్బబ్బో ఎంత క్యూట్గా ఉందో పాప, నిజంగా అమ్మా అమ్మా అని పిలుస్తుంది. తనుజ దగ్గరికి ఎలా వెళ్తుంది అసలు, పిన్నిని గుర్తుపట్టేసింది. చిన్నగానే ఉంది కానీ చాలా ముద్దుగా మాట్లాడుతుంది. అండ్ ఒక మాటలో చెప్పాలంటే తనుజ గారి కంటే వాళ్ళ చెల్లె చాలా అందంగా ఉంది, నిజంగా చాలా చాలా అందంగా ఉంది వాళ్ళ చెల్లె, సూపర్ అనిపించింది. ఇంకా చెప్తుంది తనుజకి చెప్తుంది, ఏడవద్దు, నువ్వు ఏడిస్తే అమ్మని హ్యాండిల్ చేయలేకపోతున్నా, అక్కని హ్యాండిల్ చేయలేకపోతున్నా, నా పెళ్ళి ఉంది అది ఇది అని చెప్పేసి ఇక బాగా మంచిగా ఉండు, ఆడకు, ఏ ఏడవకు, మంచిగా గేమ్ ఆడు, ఫోకస్ చేయు అని చెప్పేసి అన్నీ మంచిగా చెప్తుంది. ఇంకా ఆమెకైతే అరవై నిమిషాల టైం ఇస్తాడనమాట బిగ్ బాస్. ఇంకా అందరు అనుకుంటుండొచ్చు ఎందుకు అరవై నిమిషాల టైం ఇచ్చిండు, మీకు ఒక్కదానికి ఎందుకు ఇంత ఫేవరెటిజం అని చెప్పేసి. ఎందుకంటే ఆమె కెప్టెన్ అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే కనుక తన చెల్లి హల్దీ ఫంక్షన్కి తను ఎంగేజ్మెంట్కి వెళ్ళలేకపోయింది కాబట్టి బిగ్ బాస్ అయితే హౌస్లో హల్దీ ఫంక్షన్ అయితే రెడీ చేసిండు అనమాట. అదేనండి బొట్ పసుపు బొట్టు, కుంకుమ, గాజులు, పువ్వులు, పండ్లు, చీర ఇవన్నీ బిగ్ బాస్ అయితే రెడీ చేసి అక్కడ అరేంజ్ చేశాడు అనమాట. ఇక అరేంజ్ చేసేసరికల్లా ఇక బిగ్ బాస్ అయితే నాకు ఒకటి అర్థం కాలేదు, ఇవి వస్తూ వస్తూ వీళ్ళు తీసుకొచ్చుకుంటారా లేకుంటే బిగ్ బాసే కొనుక్కొచ్చి ఇవన్నీ ఇట్లా పెడతాడా అనేది అర్థం కాలేదనమాట. అదొక ఒక డౌట్ ఉంది.
ఇక అలా పిల్లలతోటైతే చాలా బాగా ఆడుకుంటే సంజన గారు. సంజన గారిని చూస్తూ ఉంటే నిజంగా చెప్తున్నా నాకు చాలా బాధ అనిపిస్తుందండి. చిన్న చిన్న పిల్లలండి సంజన గారి పిల్లల్ని హౌస్లో చూడాలని నాకైతే అనిపిస్తుంది. బిగ్ బాస్ సంజన గారి పిల్లలు హౌస్లోకి రావాలి. నాకైతే ఎంత క్యూట్గా ఉన్నారు వాళ్ళిద్దరు పిల్లలు. పాపం సంజన గారు టేస్టీ తేజ అయితే ఒక్కటే ఏడుపండి. కానీ సంజన గారు మరీ అంతలా ఏం లేదు, కానీ మస్తు దుఃఖం దిగమింగుకుంటున్నారు. సీజన్ సెవెన్ అనుకుంటా టేస్టీ తేజ ఏం ఏడిచిండ్రా నాయన, మస్తు ఏడిచిండు. ఎయిట్ లాస్ట్ వీకే అనుకుంటా, లాస్ట్ సీజనే అనుకుంటా. ఒక్కటే ఏడుపు. సెవెన్లో వాళ్ళ అమ్మ రావడానికి ఛాన్స్ లేకుండే కదా, ఇక ఎయిట్లో వాళ్ళ అమ్మ గురించి అని చెప్పేసి వచ్చిండు. పది వారం పదో వారం దాకా ఉందామని చెప్పి ఇక వాళ్ళ అమ్మ గురించి బిగ్ బాస్ ఇంకా పంపాలనేసరికి ఏం మస్తు ఏడిచిండు. సేమ్ ఇట్లానే ఈ సీజన్లో కూడా తన సంజన గారు కూడా ఏడుస్తూనే ఉన్నారనమాట. కానీ నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా బిగ్ బాస్ వాళ్ళ వాళ్ళ పిల్లల్ని హౌస్లోకి తెప్పిస్తాడని అనిపిస్తుంది. ఇక వాళ్ళ పి ఇక తల్లి కదండి, తల్లి మనసు కదా, పిల్లలకి తల్లి మనసు ఖచ్చి తల్లికి పిల్లల మన పిల్లల గురించి తెలిసిపోతుంది కాబట్టి ఇంకా తనుజ వాళ్ళ పిల్ల పాపనైతే బాగా ఎత్తుకొని బాగా ఆడేసింది. నాకైతే సూపర్ అనిపించింది. ఇంకా తనుజ వాళ్ళ సిస్టర్ అయితే చాలా బాగా మాట్లాడింది. అండ్ ఇక తనుజ వాళ్ళ చెల్లికి గాజులు, పసుపు, కుంకుమ, బొట్లు ఇవన్నీ పెట్టి మంచిగా ఆశీర్వదిస్తుంది అనమాట. సో చూడండి, అక్క చెల్లెళ్ళ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలేనంట. అందరము ఒకటే దగ్గర పుట్టి పెరిగి మంచిగా ఉంటాం. తర్వాత ఒక ఏజ్ వచ్చినప్పటికి పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి భర్త ఉంటుండొచ్చు, ఉండకపోవచ్చు, మంచి ఫ్యామిలీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ అన్నిటికీ సర్దుకొని ఉండేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో అలా ఎందుకు మన మీ మళ్ళీ అబ్బాయిల సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిల్లలు వాళ్ళందరూ ఉంటారు కదా, కొంచెం ఆడవాళ్ళని తక్కువ చేసి చూడకండి ప్లీజ్, రిక్వెస్ట్ అనిపిస్తుంది. ఏమో కొంచెం చెప్పాలనిపించింది చెప్పిన. మీ ఇంట్లో ఆడపిల్ల ఒకలాగా, వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల ఇంకొకలాగా అయితే ఎవరు చూడొద్దు అనిపిస్తుంది. ఇంకా తను వెళ్ళిపోయింది. ఇంకా tata bye bye Bigg Boss season nine family week super ఉండబోతుంది, చూడండి. అండ్ నాకైతే సూపర్ అనిపించింది ఈరోజు ఎపిసోడ్, నాకు నిజంగా చాలా చాలా బాగుంది. ఏమైనా పాయింట్స్ లాంగ్ వీడియోలో మిస్ అయితే కనుక షార్ట్ వీడియోలో మాత్రం అన్నీ కవర్ చేస్తాను. ఓకే మరి bye bye, tata, good night, sweet dreams. నా రివ్యూ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.